Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక మేమైతే వాకింగ్కి వచ్చినాము. ఈ బెలూన్ల పిచ్చి పట్టింది మా అమ్మకైతే, నన్ను ఇష్టపెడతలేదు. ఇగో కొనియమని. ఇగో బెలూన్లు చూపిస్తా చూడైతే. ఇక్కడ తయారు చేస్తారు. ఇగో బెలూన్స్, గ్యాస్ అది ఏంటి పెద్దది, అది పెట్టుకొని దానిలో ఎక్కిస్తారు బెలూన్స్ అయితే. అవి కావాలట, పట్టు పడుతుంది. ఇప్పుడు తీసుకొని పోవాలొకటి. రోడ్డు దగ్గరకు వచ్చినాం మేము, దగ్గరనే. డాగ్ వచ్చిందా? ఇగో మా ఇంటి ఓనరు డాగ్స్ రెండు ఉన్నాయి. అగో చో రెండు డాగ్స్ తీసుకొని అయితే వచ్చిండు ఆయన. రోడ్డు మంచిగా ఉంది ఈడ తిరగనీకైతే. కొత్తగా వేస్తుర్రు ఇది, పక్కనే రోడ్డు. ఇది మెట్రో బ్రిడ్జ్. కావాలా బెలూన్ కావాలా? కొనిస్తామ్మా. ఏం కావాలి నీకు? అది అది బెలూనా? సరే కొనిస్తా. కొనిస్తా కొనిస్తా. తీసుకుందాం పా బెలూన్. బెలూన్ అయితే తీసుకుంటున్నాం ఇక. ఇగో ఇక్కడైతే బెలూన్స్ చూడండి, బెలూన్స్ రెడీ చేస్తుండు. గ్యాస్ పైకి పోయే బెలూన్స్ ఇవి చూడండి ఎంత బాగున్నాయో. మా అమ్మ ఏడుస్తుంది అవి కావాలని, వాళ్ళు ఇప్పుడే రెడీ చేస్తారు. ఏం కావాలరా? బెలూనా? అవి ఇప్పుడే రెడీ చేస్తురమ్మా. కొనిస్తా కొనిస్తా, జర రావు. వాళ్ళు చూడు రెడీ చేస్తారు వాళ్ళు, ఎట్లా రెడీ చేస్తారు చూద్దాం. అగో అది ఇప్పు ఎట్లా రెడీ చేస్తారు చూడు. ఆ సంచులు ఉన్నాయన్నీ బెలూన్సే, అవన్నీ ఒకసారి రెడీ చేసుకొని తీసుకొని పోతారు. ఎంత బాగున్నాయి చూడండి, మస్తు రెడీ చేస్తారు. ఇవరక టైట్ చేసిరు ఆ మిషన్. దానిలోకి అవి జర్ర దారం తెగిందనుకో పోతాయి పైకి. కొనిస్తా కొనిస్తా, జర్రుండు కొనిస్తా, సరేనా? కొనిస్తుండమ్మా, వాళ్ళు రెడీ చేస్తుర్రు. అగో భయ్యా కిత్నా బెలూన్? కిత్నా है एक? 20 का एक. రుకో, కొనిస్తా సరేనా? సరే, జర సేపు ఉండు, కొనిద్దాం బెలూన్, సరేనా? రెడీ చేస్తుర్రు వాళ్ళు ఇప్పుడే చూడు. వాళ్ళు అన్నీ రెడీ చేసినాక మనకి ఇస్తారట, అప్పుడు తీసుకొని పోదాం మనం, సరేనా?
అంతసేపు ఉండి ఇన్ని బయట తిరగనీకి వచ్చినాం మేము. చూడండి, ఇక్కడనే ఇది దాటగానే మాది బిల్డింగ్ అక్కడ ఉంది. తిరగనీకైతే వచ్చినాం. ఈడ రోడ్డు వేస్తారు ఒకటి. సాయంత్రం పూట కాసేపు తిరగనీకి వచ్చినాం. ఇది మెట్రో దగ్గరనే ఉంటుంది మాకు. ఇగో మా ఇంటి ఓనరు డాగ్స్ తీసుకొని వాకింగ్కి వచ్చింది తను కూడా. ఈ మా అమ్మకి ఆ బెలూన్ కావాలని ఇంచెలు కదులుతూనే లేదు. ఇప్పుడు ఆ బెలూన్స్ అయ్యేదాకా మేము ఈడనే ఉండాల్సి వస్తుంది. కదిలేటట్టే లేదు బెలూన్స్ అయ్యేదాకా. వాళ్ళేమో ఇప్పుడే రెడీ చేస్తున్నారు. బెలూన్స్ అన్నీ రెడీ చేసుకుని సాయంత్రం పూట తిరుగుతారు. ఏం కావాలరా? బెలూను బెలూను సరే ఇప్పిస్తుంది. ఇగో మా అమ్మ అయితే బెలూన్ తీసుకుంది. తీసుకున్నాక పట్టు పట్టింది, ఆడుతుంది చూడు. వాళ్ళ దగ్గర చిల్లర లేవట. 50 రూపీస్ ఇచ్చిన నేను. ఒక రౌండ్ వేసి వచ్చి మళ్ళీ తిరిగి రాపోరు ఇయ్యరు అని అంటారు. వాళ్ళు ఆడనే ఉన్నారు. మేము మళ్ళీ ఒక రౌండ్ వేసి వస్తాం. అట్లా పోయి తిరుక్కుంటా తిరుక్కుంటా పోయి వస్తాం. ఏ మా అమ్మ బుగ్గ పట్టుకొని తిరుగుతుంది. ఊరుకు ఊరుకు ఊరుకమ్మ ఊరుకు నడు. అయ్యో ఇష్టపెట్టకు. ఏ గుర్తుంది బెలూన్ పట్టుకొని. ఇంకా పైసలు అయితే ఇవ్వలేదు, నా దగ్గరనే ఉన్నాయి. చేంజ్ లేవట, వాళ్ళు ఇప్పుడే రెడీ చేస్తారు కదా. బెలూన్కి వచ్చేసి 20 రూపాయలే బెలూన్కి అయితే. తిరిగి రాపోరి తర్వాత వచ్చి ఇయ్యరు అంటారు వాళ్ళు. చేంజ్ లేవట వాళ్ళ దగ్గర కూడా. ఇక పోతున్నాం మేము కూడా మళ్ళీ అట్లా అట్లా తిరిగి వస్తాం ఇక. దారా ammu, అమ్మో ఏది బెలూన్ నాకు ఉన్నదా? పట్టుకొని ఉన్నది. ఉన్నదా? తీసుకొని అమ్ముకున్నదా? దా తిరుగుతున్నాం సాయంత్రం పూట అయితే ఇట్లా. బెలూన్ అయితే కొన్నాం మొత్తానికి. దా తర్వాత వచ్చి పైసలు ఇస్తాం. దా దా ఏమైంది? పైసలు అయితే ఇచ్చినాం. ఇక బెలూన్స్ అయితే ఇంకా రెడీ చేస్తూనే ఊరు వాళ్ళు. పోతున్నాం, వాళ్ళు పోయ్యరు మా అమ్మ ఇట్లా పైసలు ఇచ్చి. ఓకేనా? మా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మా అమ్మ ఇట్లా ఆడి ఉన్నారు. బాయ్.